ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది.
అన్నా క్యాంటీన్ల పునః ప్రారంభానికి సర్వం సిద్ధమైంది. గురువారం గుడివాడలో అన్నా క్యాంటీన్ ని ప్రారంభిస్తారు CM Chandrababu. ఏపీ వ్యాప్తంగా శుక్రవారం మరో తొంభై తొమ్మిది అన్నా క్యాంటీన్స్ అందుబాటులోకి వస్తాయి. ఐదు రూపాయలకే రుచికరమైన భోజనాన్ని ఏపీ ప్రభుత్వం అందించబోతోంది.
పేదల ఆకలి తీర్చేందుకు అన్నా క్యాంటీన్లను ఏపీ ప్రభుత్వం మళ్లీ అందుబాటులోకి తెస్తోంది. కృష్ణా జిల్లా గుడివాడలో గురువారం అన్నా క్యాంటీన్ను ప్రారంభిస్తారు CM Chandrababu. రాష్ట్ర వ్యాప్తంగా మరో తొంభై తొమ్మిది అన్నా క్యాంటీన్లు శుక్రవారం అందుబాటులోకి రాబోతున్నాయి. ఆ రోజు తొంభై తొమ్మిది క్యాంటీన్లను మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఇతర ప్రజాప్రతినిధులు ప్రారంభిస్తారు. మొత్తం రెండు వందల మూడు అన్నా క్యాంటీన్లను అందుబాటులోకి తెస్తోంది కూటమి ప్రభుత్వం. ఇందులో నూట ఎనభై ఇప్పటికే సిద్ధమయ్యాయి. ఈ రెండు రోజుల్లో వంద క్యాంటీన్లను ప్రారంభిస్తారు. మిగిలిన నూట మూడు క్యాంటీన్లను సెప్టెంబర్ ఐదు కల్లా అందుబాటులోకి తెస్తారు. గుడివాడ రాంబ్రహ్మం పార్కులో అన్నా క్యాంటీన్ను ప్రారంభిస్తారు CM Chandrababu. సీఎం పర్యటన నేపథ్యంలో ఏర్పాట్లను పరిశీలించారు కలెక్టర్ బాలాజీ, ఎమ్మెల్యే వెనిగండ్ల రాము. పేదలకు ఐదు రూపాయలకే రుచికరమైన భోజనం అందిస్తారు అన్నా క్యాంటీన్లలో. ఉదయం ఏడు గంటల నుంచి పది గంటల వరకు టిఫిన్, మధ్యాహ్నం పన్నెండున్నర నుంచి మూడు గంటల వరకు భోజనం, రాత్రి ఏడున్నర నుంచి తొమ్మిది గంటల వరకు భోజనాన్ని అందుబాటులో ఉంచుతారు. అన్నం, కూర, పప్పు, సాంబారు, పెరుగు, పచ్చడితో భోజనం ఉంటుంది. రెండు వేల పంతొమ్మిదికి ముందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల మూడు అన్నా క్యాంటీన్లు ఉండేవి. అప్పట్లో రోజుకు రెండు లక్షల ఇరవై ఐదు వేల మంది పేదలు, కార్మికులు, కర్షకులు అన్నా క్యాంటీన్లలో భోజనం చేసేవారు. మొత్తం నాలుగు కోట్ల అరవై లక్షల మంది కడుపు నింపాయి అన్నా క్యాంటీన్లు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి వచ్చాక అన్నా క్యాంటీన్లను మూసివేసింది. ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడితే అన్నా క్యాంటీన్లను పునః ప్రారంభిస్తామని హామీనిచ్చారు Chandrababu. ఇచ్చిన హామీ మేరకు సీఎంగా బాధ్యతలు స్వీకరించిన రోజే Chandrababu సంతకం చేశారు. ఆహార పదార్థాల తయారీ, సరఫరా బాధ్యతను హరే కృష్ణ మూవ్మెంట్ సంస్థ చూసుకుంటుంది. ఈ సంస్థకు రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండు వంటశాలలున్నాయి. ఒక్క మంగళగిరిలోని భోజనశాలలోనే నిత్యం లక్ష మందికి భోజనం తయారు చేయగల సామర్థ్యమున్న వంటశాల ఉంది.